G H M C కార్యాలయం దగ్గర బీఆర్ఎస్ నేతలు, కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. బీఆర్ఎస్ హయాంలో తీసుకొచ్చిన అన్నపూర్ణ క్యాంటీన్ల పేరు మార్చడంపై బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. అన్నపూర్ణ క్యాంటీన్లను ఇందిరమ్మ క్యాంటీన్లుగా మారుస్తూ నిర్ణయం తీసుకోవడాన్ని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తప్పుపట్టారు. పేరు మార్పుపై కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గాలన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా పేరు మార్పు దాంట్లో ప్రభుత్వం బిజీగా ఉందని అన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్.
ఒక్క కౌంటర్ పెంచలే. నూట యాభై కౌంటర్లు ఉంటే, క్యాంటీన్లు ఉంటే దాంట్లో ఇరవై బంద్ అయినాయి, ఇరవై క్లోజ్ అయినాయి. దాని గురించి దిక్కు లేదు. ఈరోజు ఇందిరమ్మ పేరు పెడతామని చెప్పి ఏం ఉద్ధరించారని ఇందిరమ్మ పేరు పెడతారు? మీరేమన్నా క్వాలిటీ చెక్ చేస్తలేరు, దాని క్వాంటిటీ చెక్ చేస్తలేరు, విస్తరించాలనేటువంటి ప్రయత్నం జరుగుతలేదు. ఒకవేళ మీరు ఏదైనా పేరు మార్చాలనే నిర్ణయం ఇట్లా చేయాలనుకుంటే కౌన్సిల్ ఏర్పాటు చేయండి. ఇక్కడ మా ప్రజాప్రతినిధులందరూ నూట యాభై మంది కార్పొరేటర్లు ఉండేటువంటి కౌన్సిల్, ఎక్స్ అఫీషియో కూడా ఉన్నారు. వాళ్ళందరూ అభిప్రాయం తీసుకోండి. అభిప్రాయం తీసుకొని మీరు ఇట్లా పేరు మార్చాలనేటువంటి ఉద్దేశం ఏదైనా ఉంటే, లేకపోతే మీరు కొత్తగా ఏదైనా స్కీమ్ తెచ్చి మీరు పేరు పెట్టుకోండి, అభ్యంతరం లేదు. ఇది రెగ్యులర్గా అనేక సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని, పేదవాళ్ళు ఇష్టంగా భావించేటువంటి కార్యక్రమాన్ని, నిరుద్యోగులు ఇష్టంగా భావించేటువంటి కార్యక్రమాన్ని, ఎందుకంటే ఈరోజు హైదరాబాద్, సికింద్రాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఐదు రూపాయలకు భోజనం ఎక్కడ దొరకదు.